Welcome to Maninageswara channel. మీరు తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు. ఇది స్థూల శరీరం, ఇది ఉంటుంది పోతుంది. దీని సాఫ్ట్ కాపీ సూక్ష్మ శరీరం, సటిల్ బాడీ, సూక్ష్మ శరీరం. ఆ సాఫ్ట్ కాపీలోని మీ తాలూకా ఇంప్రెషన్స్, మీ తాలూకా స్ట్రాంగ్గా ఉన్నటువంటి థాట్స్, అంటే బలీయమైన ఆలోచనలు, ఇంప్రెషన్స్, కోరికలు, అహంకారం, అన్ని రకాల భావోద్వేగాలు అన్నీ రిజిస్టర్ అయి ఉంటాయి. ఎందులో? సూక్ష్మ శరీరంలో. అది మనస్సుకు సంబంధించినవన్నీ ఉంటాయి. తర్వాత ఫ్యాకల్టీస్ అన్నీ ఉంటాయి. ఫ్యాకల్టీస్ అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు, మనస్సు, బుద్ధి, ఇవన్నీ సూక్ష్మ శరీరంలో ఉంటుంది. It is nothing but the soft copy of ఈ బయట కనిపించే దానికి అది సాఫ్ట్ కాపీ, that's all. సింపుల్గా ఆ సూక్ష్మ శరీరాన్ని సటిల్ బాడీ అంటారు. అది కొన్ని వేల వేల సంవత్సరాలు అది ఉంటూనే ఉంటుంది. అది చాలా సూక్ష్మంగా ఉంటుంది కాబట్టి ఎవరికి కనిపించదు. అది మనం దాన్ని తాకలేము, ముట్టలేము. అది అన్నీ మనం ఏం చేయలేము, మనకి మన గోచరం అగోచరమైంది అది. అది సూక్ష్మ శరీరం. దానిపైన కారణ శరీరం ఉంటుంది. ఆ కారణ శరీరం వల్లే ఈ సూక్ష్మ శరీరం ఉద్భవించింది. ఈ సూక్ష్మ శరీరం వల్ల ఈ స్థూల శరీరం అనేది తీసుకుంది. ఆ కారణ శరీరం చే కారణ శరీరంలోని నువ్వు ఏవైతే విత్తనాలు, ఏవైతే బీజాలు వేసావో ఆ బీజాలన్నీ కారణ శరీర క్షేత్రంలో ఉంటాయి. కారణ శరీర క్షేత్రంలో నువ్వు వేసిన బీజాలు ఉంటాయి. ఏమిటా బీజాలు? బలీయమైన ఆలోచనలు, బలీయమైన అటాచ్మెంట్స్ ఉంటాయి కదా, అవి కారణ శరీరంలో బీజాలుగా ఉంటాయి. అవి కారణ శరీరం ఎప్పటి నుంచి ఉంటుందంటే ఈ సూక్ష్మ శరీరం కంటే ఎక్కువ కాలం ఆది నుంచి కారణ శరీరం ఉంటుంది కదా, దానివల్లే సూక్ష్మ శరీరం అనేది ఉద్భవిస్తుంది. సో ఆ కారణ శరీరంలో ఉన్నటువంటి ఆ క్షేత్రంలో, కారణ శరీర క్షేత్రంలో ఉన్నటువంటి ఆ బీజం మొలకెత్తి చిన్న చిన్న మొక్కలై అది సూక్ష్మ శరీరానికి వస్తుందన్నమాట. అది విషయం. అక్కడ అది మొక్కై పూలు పూసి ఇవన్నీ చేసి దాని యొక్క ఫలితాల్ని నీకు స్థూల శరీరానికి ఇస్తుంది. సో ఈ స్థూల శరీరం ద్వారా ఫలితాలు నీవు కష్టమైన నష్టమైన అన్ని ఫలితాలు, కర్మ ఫలితాలన్నీ అనుభవిస్తావు. ఆలోచనతోనే కర్మ, అంతే.